JTV news AP ప్రేక్షకులకు నమస్కారం. జేటీవీ న్యూస్ ఏపీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఉన్న విశేషాలను, అదేవిధంగా సంచలన విశేషాలను JTV news AP మీ ముందుకు తీసుకొచ్చేందుకు ప్రయత్నం అయితే చేస్తుంది. ఈ నేపథ్యంలో గత 39 రోజులుగా గిరిజన గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడున్నారో వారు పూర్తి స్థాయిలో నిరసన కార్యక్రమాలని చేపడుతున్నారు. గతంలో కూడా చలో విజయవాడ కార్యక్రమాన్ని చేపట్టి వేలాదిగా గిరిజన గురుకుల పాఠశాల సుమారుగా 1000 మంది దాకా విజయవాడ నగరంలో నిరసన కార్యక్రమాలను చేపట్టారు. అదేవిధంగా మన్యం జిల్లా పార్వతీపురంలో మంగళవారం జోరు వానలో కూడా గిరిజన గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. తమ డిమాండ్లను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలని, అయితే ఉద్యోగ భద్రతను అయితే వారు కల్పించే విధంగా 2022 PRC ప్రకారం తమకు ఉద్యోగ భద్రతను కల్పించాలని వారు కోరుతున్నారు. అదేవిధంగా కాంట్రాక్ట్ పద్ధతిలోకి తమను తీసుకోవాలని, గత కొన్ని దశాబ్దాలుగా అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న వారిని కాంట్రాక్ట్ పద్ధతిలోకి ప్రభుత్వం తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. తమ సమస్యలను ప్రభుత్వం తక్షణమే స్పందించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకం కాదని వారు కూడా చెప్తున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం తమ డిమాండ్లను పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు ఉధృతం చేస్తామని కూడా హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించే వరకు, తమ డిమాండ్లు నెరవేర్చే వరకు తమ నిరసన కార్యక్రమం, నిరసన బాటలోనే ఉంటామని గిరిజన గురుకుల పాఠశాల ఉపాధ్యాయులైతే తెలియజేస్తున్నారు. JTV news AP.
అందరికీ నమస్కారం. నేటికి 35 రోజులు అవుతుంది మేము ఈ ఉద్యమంలో పాల్గొని మా యొక్క న్యాయమైన డిమాండ్ల కోసము అందరము ఈ రోజు బయటకు వచ్చాము. 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి గురుకులాల్లో మేము పనిచేస్తున్నాయి. నేటికి కూడా మా యొక్క బతుకులు ఈ రోజు రోడ్డున పడుతున్నాయనే ఒక దీనితోనే మేమందరము బయటకు వచ్చాము. మా ఉద్యోగ భద్రత కోసము, మా న్యాయమైన డిమాండ్ అయినటువంటి మా ఉద్యోగ భద్రత, జోనల్ పోస్టులు అయినటువంటి డిఎస్సిలో కలవడం వల్ల మా బతుకులన్నీ రోడ్డు మీద పడుతున్నాయి. అందువలన మేమందరం కూడా బయటికి రావాల్సి వచ్చింది. మా డిమాండ్ అయినటువంటి ఉద్యోగ భద్రత మాకు కల్పించి సమానమైన పనికి సమాన వేతనం ఇస్తూ సిఆర్టీగా మమ్మల్ని మార్చాలని. ఉపాధ్యాయులు అనేవాళ్ళు ఎక్కడ కూడా అవుట్సోర్సింగ్ వ్యవస్థలో లేరు. ఒక్క మా గురుకులంలో మాత్రమే ఉపాధ్యాయులు అనేవాళ్ళు అవుట్సోర్సింగ్ వ్యవస్థలో ఉన్నారు. కాబట్టి మా ఈ అవుట్సోర్సింగ్ వ్యవస్థను రద్దు చేసి మమ్మల్ని అందరినీ సిఆర్టీగా మార్చి 22 పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. మా యొక్క ఉద్యమం అనేది ప్రభుత్వానికి ఎక్కడ కూడా వ్యతిరేకంగా మేము చేయలేదు. శాంతియుతంగా 35 రోజుల నుంచి మేము చేస్తున్నాము. గిరిజన మంత్రివర్యులు కూడా సానుకూలంగా మా మీద స్పందించి, మా మీద దయ ఉంచి మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారని, డిఎస్సి నుంచి మా పోస్టులు మినహాయించి మా జీవితాలకు మరలా మీ వెలుగు నింపుతారని మేము కోరుకుంటున్నాము. మేము ఎవరము కూడా మీకు వ్యతిరేకం కాదమ్మా. మీ చల్లని మనసుతో అందరికీ మాకు మరలా ఈ ఉద్యోగ భద్రత కల్పించి సిఆర్టీలుగా మార్చి మరలా మా విధులకు మాకు పంపిస్తారని వినయపూర్వకంగా కోరుకుంటున్నాము. నమస్కారం.
మేము అందరి ద్వారా రాష్ట్ర కమిటీ ముందుండి నడిపిస్తాము. మనకు కొన్ని ఈ రోజుతో కొన్ని మన కార్యాచరణ కూడా పూర్తవుతుంది. రేపటి సోమవారం నుంచి మనం చేయాల్సిన కార్యక్రమాలు కూడా మేము ఖచ్చితంగా ఈరోజు మా రాష్ట్ర కమిటీ మరియు జిల్లా లీడర్తో చర్చించి మన యొక్క కార్యక్రమాలు ఏ విధంగా చేయాలని ప్రతి కూడా మేము తెలియజేస్తాము. కాబట్టి ఎవరు కూడా ఎక్కడ వెనుకలు వేయద్దు. అవసరమైతే ముఖ్యమంత్రి ఇంటి ముట్టడి చేస్తాము, విద్యాశాఖ మంత్రి ఇంటి ముట్టడి చేస్తాము, గిరిజన మంత్రి గారి యొక్క ఇంటి ముట్టడి, అధికారుల ఇంటి ముట్టడి కూడా చేయడానికి మేము ఎటువంటి వెనుకడుగు వేయము. మా జీవితాలు ఇబ్బందుల పాలవుతుంది, మమ్మల్ని ఇబ్బందులు పెడతామంటే మేము ఏది చేయడానికి కూడా వెనుకడుగు వేయము. ఈ ఉద్యమం అనేది సాధించే వరకు కూడా ఎక్కడ కూడా తగ్గము, ఎక్కడ కూడా వెనుకడుగు వేయము. ఖచ్చితంగా సాధించుకున్నాకనే, కాంట్రాక్ట్ చేసుకున్నాకనే మేము స్కూల్లో అడుగు పెడతామని చెప్పేసి ఆ రోజు చెప్పాము, ఈ రోజు కూడా చెప్తాము. దాన్ని అదే విధంగా ముందుకు నడుస్తాం తప్ప మన చాలా మంది మన సంఘ నాయకులు కానీ, తర్వాత కొన్ని సంఘాల వాళ్ళు అందరూ కూడా మనకు మద్దతు ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళ యొక్క డైరెక్షన్లో మనం ముందుకు పోయి మన ఏవి నాగేశ్వర సార్ గారు ఇలాంటి మన కార్యక్రమాలు ఎన్నో చేశారు.